నా పేరు శ్రీవం సుధీర్ కుమార్ మాదిగా మాదసేన అధ్యక్షుడిని ఎంఆర్పిఎస్ తిరుగు నియోజకవర్గం ప్రజల గమనించండి మీ ముందుకు మీ దృష్టికి ఒక సమస్యను తీసుకుని వస్తున్నాను ఇది నా సొంత గ్రామం అయినటువంటి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏకూరు మండలం ఖమ్మంపాడి పంచాయతీ అట్ల ప్రకటన గుర్తించ ద్వారా మా గ్రామంలో చాలా నిరుపేదలు రైతులు విద్యార్థులు నివసిస్తూ ఉంటారు మా ఆధారం వ్యవసాయం దీనికి చాలా సమస్యలతో కూడుకున్నటువంటి వినతి పత్రాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చారు ఏ నుంచి మా గ్రామానికి ప్రధానమైన రహదారి ఉంది ఆ రహదారి మీద రెండు బ్రిడ్జిలు ఉన్నాయి అందులో బ్రిడ్జి పూర్తిగా కూలిపోయింది దానికి కారణం కొండ నుంచి వచ్చి వరద వల్ల అది చెరువుకెళ్లే దారిలో ఉండటం వల్ల పూర్తిగా శిథిలం అయిపోయి కొట్టుకుపోయి గత్యంతరం లేక స్కూల్ పిల్లలు రైతులు వాహనదారులు అందరూ కూడా అదే ప్రధాన రహదారిగా వినియోగించుకుంటున్నారు అత్యంత ప్రమాదకరమైన స్థితిలో ఉన్నటువంటి ఆ బ్రిడ్జిని త్వరితగతిన మరమ్మతులు చేసి కొత్త బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన చేయవలసింది కోరుచున్నారు అదేవిధంగా గ్రామంలో ప్రధానంగా మంచినీటి సమస్య ఉంది మా గ్రామంలో అందరూ ఉపయోగించే వాటర్ ట్యాంక్ చుట్టూ మురుగు చేరి దుర్గంధం ఎదజడుతూ ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది కలరా డయేరియా మలేరియా జబ్బులు ఏర్పడే అవకాశం రానున్న వర్షాకాలంలో ఎంతో సమస్య ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది అదేవిధంగా ఊర్లో డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా ధ్వంసం అయిపోయింది ఏ మాదిపల్లెలో కానీ కాలనీలో కానీ రెడ్డి బజార్లో కానీ ఎక్కడ కూడా డ్రైనేజీ లేక మురుగునీరు అంతా ప్రధాన రహదారిపై ప్రవహించడం వల్ల అంతా కూడా గుంతలమయమయ్యి దుర్గంధం ఎదజలుగుతూ జబ్బులు వచ్చే పరిస్థితి ఏర్పడింది అదేవిధంగా మా ఊరిలో రైతులు వ్యవసాయం ఆధారమైనటువంటి చెరువు ఉత్తరాయణ చెరువు అని ఒకటి ఉంది దానికి మూడు సంవత్సరాల క్రితం గండిపడింది దాని కింద వేల ఎకరాలు ఎండిపోయిన స్థితి ఏర్పడింది ఎంతవరకు అధికారులు కానీ నాయకులు కానీ ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా పరిష్కారం చూపలేదు అదేవిధంగా ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు స్కూల్ విద్యార్థులు కూలీలు సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది చెప్పుకోలేని ఇబ్బందులు చాలా ఉన్నాయి ఊళ్ళో సరైన ఫెసిలిటీ ఏం లేదు గత ప్రభుత్వం కూడా ఎన్నిసార్లు వారి దృష్టికి తీసుకెళ్ళినా కానీ ఉచిత హామీలు ఇచ్చారు తప్ప ఏమి కూడా కార్యాచరణ చూపలేకపోయారు ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వానికి నేను వివరించుకున్నది ఏంటంటే అయ్యా మేము మీ విజయంలో చాలా కృషి చేశాం మీ మీద నమ్మకంతో మీ గెలుపు కోసం కృషి చేశాం మాదిలందరూ కూడాను కూట ప్రభుత్వానికి మద్దతుగా నిలబడి మీ విషయం మీ విషయంలో చాలా కష్టపడి అదేవిధంగా మీ మీద నమ్మకంతో ఈ సమస్యలు పరిష్కార దిశగా మీరు పరిష్కారం చేస్తారని నమ్మకంతో ఈ మీడియా ముఖంగా మీకు నా సమస్యలను మా గ్రామ సమస్యలను మీకు గౌరవించుకుంటున్నాను అదేవిధంగా మాది యువసేన ఇక నుంచి ఇది తొలి అడుగుగా మీకు తెలియజేస్తున్నాం ప్రజలకు ఎటువంటి సమస్యలను మాలిగవైనా అన్ని రకాలుగా పోరాడుతుందని ఇది మా సొంత గ్రామం సమస్య కాబట్టి తొలిగడుగు మా గ్రామం నుంచి ముందుకు వేస్తున్నాం ఇక నుంచి మాదిరి దాని ద్వారా ప్రజా సమస్యలతో పోరాడుతుంది ఇక్కడ నూతనంగా ఏర్పడినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వంలో టీడీపీ ఎమ్మెల్యే గారు అయినటువంటి గవర్నర్ పొలిగింపుడు శ్రీనివాసరావు గారు మా ఎందుకు దయ ఉంచి మా సమస్యలను విని అయ్యా మీరు స్వయంగా మా గ్రామం రండి అక్కడ మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను మీరు పరిశీలించండి వాటి తీవ్రతను గమనించండి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఉన్నా కానీ పది రూపాయల పని కూడా చేయలేదు ఈ ఇంతవరకు కూడాను మా దుర్ దుర్బల పరిస్థితి ఏంటంటే గెలిచిన ఏ ఎమ్మెల్యేను గెలవకుండా ఉన్న ఏ ఎమ్మెల్యేను కూడా కనీసం ఎలక్షన్ ప్రచారానికి కూడా మా గ్రామం రాలేదు ఒకవేళ ఎలక్షన్ ప్రచారానికి మీరు వచ్చి ఉన్నట్లయితే ఆ రోజే మా సమస్యలను మీరు దృష్టికి తీసుకొద్దామని అనుకున్నాం కానీ మాకు ఇంతబట్టి ఏ అవకాశం రాలేదు కాబట్టి మిమ్మల్ని కలిసి అవకాశాలు కల్పిస్తారని మా సమస్యలను వింటారని మా గ్రామం మీరు మీరు చూసుకొని మా గ్రామాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యలపై పరిష్కారం దిశగా మీరు పనిచేస్తారని మా యొక్క ఈ విన్నపాన్ని నా తరపు నుంచి మా గ్రామ ప్రజలు పెద్దలు విద్యార్థులు రైతుల తరపు నుంచి మీకు వినవించుకున్నాను అదేవిధంగా ఇక నుంచి మాది యువసేన దండోరాగా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తుందని నిరుపేదలకు అండగా ఉంటుందని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను